రీసెంట్గా నిర్వహించినటువంటి TGPSC group two ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రిలిమినరీ కీ అఫీషియల్గా వెబ్సైట్లో ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఈ preliminary key ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీకేమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఎలా ఫైల్ చేయాలి అనే వివరాలు గురించి తెలుసుకుందాం. ముందుగా డిస్క్రిప్షన్లో ఉన్న TGPSC అఫీషియల్ వెబ్సైట్లకు వెళ్ళండి. లేదంటే మీరు గూగుల్లో TGPSC అని సెర్చ్ చేసి ముందుగా వచ్చిన వెబ్సైట్ పైన టాప్ చేస్తే మీరు డైరెక్ట్గా ఈ పేజీకి రావచ్చు. ఇక్కడ ఫస్ట్లోనే group 2 preliminary key అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ పేజీకి వస్తారు. ఇక్కడ మీ TGPSC ఐడి, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, అలాగే మీ యొక్క పుట్టిన తేదీ ఇచ్చి గెట్ డేటా పైన క్లిక్ చేస్తే preliminary key డౌన్లోడ్ అవుతుంది. ప్రిలిమినరీ కీలో మీకేమైనా అబ్జెక్షన్స్ ఉంటే, అంటే ఏదైనా ఆన్సర్ కీలో తప్పుగా ఉన్నట్లయితే ఆ క్వశ్చన్ నెంబర్ అలాగే మీ యొక్క ఆన్సర్ అలాగే కీలో ఉన్న ఆన్సర్ అన్నిటిని కూడా నోట్ చేసుకుని మళ్ళీ వెబ్సైట్లో ఇక్కడ అబ్జెక్షన్స్ అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేసి మళ్ళీ మీ యొక్క TGPSC ఐడి అలాగే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అలాగే మీ యొక్క పుట్టిన తేదీ ఇచ్చి గెట్ డేటా పైన క్లిక్ చేసి మీరు మీ అబ్జెక్షన్స్ ఫైల్ చేయొచ్చు. జనవరి పద్దెనిమిది నుండి జనవరి ఇరవై రెండు వరకు ప్రిలిమినరీ కీలో మీకు ఎటువంటి అబ్జెక్షన్స్ ఉన్నా వెబ్సైట్లో ఫైల్ చేయొచ్చు. ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి.